మీకు మల విసర్జన సమయంలో రక్తస్రావం అవుతోందా? మీకు ఆసన ద్వారంలో పుండు గాని వాపు గాని ఉందా? మీకు ఆసన ద్వారంలో చర్మం బయటకొచ్చి రక్తస్రావంతో బాధపడుతున్నారా? దానికున్న ఒకే ఒక పరిష్కారం, శాశ్వతమైన పరిష్కారం మన పైల్స్ ఎండ్.
ప్రతిరోజు మనం పడే బాధ ఎవరికీ చెప్పుకోలేనటువంటి మనోవేదన ఈ పైల్స్ వ్యాధి. ఈ పైల్స్ వ్యాధి నుంచి విముక్తి చెందడానికి ఎంతో మంది ప్రతిరోజు పోరాడుతున్నారు. ఆ బాధను, నొప్పిని అనుభవించి ఎంతో వేదనకు గురవుతున్నారు. ప్రతిరోజు మోషన్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. కడుపు నొప్పి, కడుపు మంట, మల విసర్జన ద్వారంలో పుండ్లు, జిల మంట, ఇలా ఎన్నో సమస్యల వల్ల బాధపడుతున్నారు. మీలాంటి వారి కోసమే వచ్చేసింది పైల్స్ అండ్.
మీరు లేక మీ ఫ్యామిలీలో ఎవరైనా పైల్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? దీనిలో నుండి బయటపడే మార్గం పైల్స్ ఎండ్.
దీనికి ఒకే ఒక పరిష్కారం ఈ పైల్స్ ఎండే.
ఈ పైల్స్ ఎండ్ని మీరు నిద్రపోవడానికి అరగంట ముందు రెండు స్పూన్లు వేడి నీళ్ళు వేసుకుని తాగారంటే పైల్స్ అనే సమస్య మీకు ఉండదు.
మీ ఇంట్లో ఎవరికైనా ఉండిందంటే మోషన్ వెళ్లే చోట లోషన్ కొని అప్లై చేయండి. Piles end.
మీకు పైల్స్ ఉంటే గనక దీన్ని కొని అప్లై చేయండి, మీకు నయం అవుతుంది.
ఈ పైల్స్ వ్యాధిని నయం చేయడానికి ఒకే ఒక్క మందు మన పైల్స్ ఎండే.
నమస్కారం ప్రేక్షకులారా, ఈ రోజు మీరు చూస్తున్నది ప్రతిరోజు సాధారణ జీవితంలో ఎంతో మంది అనుభవిస్తున్న నొప్పి, బాధ. అదేంటంటే పైల్స్. దీనికోసం చాలా మంది చాలా చోట్లకు వెళ్లి ఎన్నో ట్రీట్మెంట్స్ తీసుకుని ఉంటారు. కానీ ఆ ట్రీట్మెంట్స్ ఏవి పనిచేయకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉండుంటారు. ఈ కార్యక్రమం మీకు తగిన పరిష్కారంగాను సమాధానంగాను ఉండబోతోంది. అదేంటంటే మూలవ్యాధి. ఈ మూలవ్యాధి ఎందువల్ల వస్తోంది? ఈ మూలవ్యాధి రాకుండా అడ్డుకోవడం ఎలా? ఈ పైల్స్ అండ్ మనకి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది అన్నది సవివరంగా మనందరికీ తెలియజేయడానికి విచ్చేశారు డాక్టర్ ఏంజల్ గారు ఇక్కడున్నారు. నమస్కారం డాక్టర్.
నమస్కారం అరవింద్, అందరికీ నమస్కారం.
ఈ మూలవ్యాధి అనేది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరికైనా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఇదొక పెద్ద వ్యాధిగా కూడా మారుతోంది. ఈ వ్యాధి విషయానికి వస్తే ముప్పై ఐదేళ్ల పైబడ్డ వారికే ఈ వ్యాధి వస్తుందనే ఒక అభిప్రాయం ఉంది. ప్రజల్లో ఈ అభిప్రాయం ఎక్కువగా ఉంది. ఈ వ్యాధి రాకుండా అడ్డుకోవడానికి లేదా శాశ్వత పరిష్కారం ఏదైనా ఉందా?
తప్పకుండా పైల్స్కి శాశ్వతమైన పరిష్కారం ఉంది. కానీ పరిష్కారం ఉన్నా కూడా పైల్స్ అంటే ఏమిటనేది మీరందరూ తెలుసుకోవాలి. పైల్స్ అనేది మలబద్ధకం వల్ల వస్తుంది. మల విసర్జన చేస్తున్నప్పుడు నొప్పిగా ఉండటం లేదా రక్తం పడటం లాంటి సిమ్టమ్స్ని పైల్స్ అంటాము. ఈ పైల్స్ అనేది ముప్పై ఐదేళ్ల వయసు పైనున్న వాళ్ళకే వస్తుందనుకుంటారు. కానీ చిన్న వయసులోనే పైల్స్ రావడానికి ఎన్నో అవకాశాలున్నాయి. అసలు ఈ పైల్స్ ఎందుకొస్తుంది? దీనికి ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. ఒకటి మనం తినే ఫుడ్ ప్యాటర్న్, ఇంకొకటి మన వాటర్ లెవెల్. మన బాడీలో నీళ్లు ఎక్కువగా ఉండడం చాలా ముఖ్యం. ఈ పైల్స్ ప్రాబ్లంకి వన్ స్టాప్ సొల్యూషన్ మన పైల్స్ ఎండ్ మాత్రమే.
ఈ పైల్స్ అండ్ జీర్ణశక్తి ఎక్కువయ్యేలా చేస్తుంది. త్వరగా ఇది నయం అయ్యేలా చేస్తుంది. మీ బ్లీడింగ్, అదేంటంటే మోషన్ నుంచి వచ్చే రక్తాన్ని అది ఆపుతుంది. ఇది పూర్తిగా ప్రకృతి మూలికల ద్వారా తయారు చేయబడింది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీ మూల వ్యాధిని నయం చేయగలిగే ఒకే ఒక మందు ఈ పైల్స్ అండ్ మాత్రమే.
మలబద్ధకం, దానివల్ల అనేక రోగాలు వస్తాయి అనే ఒక నానుడి ఉంది. అంతేకాకుండా ఈ మూలవ్యాధి వల్ల ఏర్పడే నరకం అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఈ మూలవ్యాధి అనేది మగవాళ్ళని బాధిస్తుందా లేక ఆడవాళ్ళని బాధిస్తుందా చెప్పండి.
మగవాళ్లకే ఈ పైల్స్ కంప్లైంట్ అనేది ఎక్కువగా వస్తుంది. మగవాళ్లు సాధారణంగా ఇంట్లో ఉండరు. పొద్దున్నే తొమ్మిదింటికి వెళ్తే వచ్చేసరికి పదకొండు అవుతుంది.
ఈ మధ్యలో ఏమేం తింటారు, ఎంత తింటారు? ఇంట్లో ప్యాక్ చేసిన భోజనాన్ని కొంచెమే తింటారు. తర్వాత నీళ్లు సరిగ్గా తాగరు. ఎక్కువగా వర్క్ చేసేవాళ్లు వాళ్ళకు అవసరమైన ఫుడ్ని కానీ వాటర్ని కానీ సరిగ్గా తీసుకోనప్పుడు దీని రిజల్ట్ చివరికి పైల్స్గా మారుతుంది. నీకు పైల్స్ రాదు, ఎందుకంటే మీరు పైల్స్ ఎండ్ వాడుతున్నారు.
ప్రతిరోజు మనం పడే బాధ ఎవరికీ చెప్పుకోలేనటువంటి మనోవేదన ఈ పైల్స్ వ్యాధి. ఈ పైల్స్ వ్యాధి నుంచి విముక్తి చెందడానికి ఎంతో మంది ప్రతిరోజు పోరాడుతున్నారు. ఆ బాధను, నొప్పిని అనుభవించి ఎంతో వేదనకు గురవుతున్నారు. ఈ మూల వ్యాధి వల్ల ప్రతిరోజు మోషన్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. కడుపు నొప్పి, కడుపు మంట, మల విసర్జన ద్వారంలో పుండ్లు, జిల మంట, ఇలా ఎన్నో సమస్యల వల్ల బాధపడుతున్నారు. ఈ మూల వ్యాధిని నయం చేయగలిగిన మందు మన పైల్స్ అండ్ మాత్రమే.
మీ పైల్స్ ప్రాబ్లంని నయం చేయడానికి వచ్చేసింది పైల్స్ ఎండ్.
ఎటువంటి పైల్స్ వ్యాధైనా సరే నయం చేస్తుంది పైల్స్ అండ్. ఇక పైల్స్ గురించి భయపడనక్కర్లేదు. పైల్స్ కోసం ఆపరేషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
పైల్స్ ఎండ్ మీ జీర్ణశక్తిని బాగా పెంచి బ్లీడింగ్ ని స్టాప్ చేస్తుంది, అనారోగ్యాన్ని నయం చేస్తుంది. దీన్ని సహజమైన మూలికలతో తయారు చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
పైల్స్ అండ్ ఉండగా ఇక దిగులెందుకు?
పైల్స్కి పైల్స్ ఎండే శాశ్వత పరిష్కారం.
ట్రక్కు తోలటమే నా పని. వాన ఎండని చూడకుండా ఇరవై నాలుగు గంటలు నేను బండి తోలుతాను. అందుకని ఏమైందంటే వెళ్లే చోట మంచి భోజనం దొరకదు, నీళ్లు దొరకవు, నిద్రపోవటం కూడా కుదరదు. అలాంటప్పుడు ఏం చేస్తానంటే భోజనం టైంకి టీ తాగటం మొదలుపెట్టాను. ఎందుకంటే అన్నం దొరకలా, ఏం చేస్తానని టీ తాగుతున్నాను. చివరికి ఏమైపోయిందంటే ఒళ్ళంతా హీట్ ఎక్కిపోయి సరిగ్గా మోషన్ కాలేదు. అలా రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి మోషన్కి వెళ్ళటం వల్ల ఏంట్రా ఎందుకు ఇలా అవుతుందని మా ఫ్రెండ్ని అడిగాను. వాడు నాతో ఏమన్నాడంటే పైల్స్ ప్రాబ్లం ఏమి ఉండొచ్చు, నేను పైల్స్ ఎండ్ అనే మందు తీసుకున్నాను, నువ్వు కూడా దాన్ని వాడి చూడు నయమవుతుందన్నాడు. వాడు చెప్పాడని దాన్ని వాడి చూశాను. దాన్ని వాడినప్పటి నుంచి ఫ్రీగా మోషన్ అవుతూ ఉంది. ఎలాంటి సమస్య లేదు, భయము లేదు, ఏ సమస్య లేకుండా సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాను. బండిని ఇప్పుడు బాగా తోలుతున్నాను, పరిగెడుతున్నాను, కూర్చుంటున్నాను, పనులన్నింటినీ సులభంగా చేస్తున్నాను. నేను ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. మీకు కూడా ఇలా పైల్స్ ప్రాబ్లం కనుక వస్తే పైల్స్ ఎండ్ కొని యూజ్ చేయండి.
చూసారా ఆయన ఎంత సంతోషంగా చెప్తున్నారో? పాపం ఈ పైల్స్ వల్ల ఆయన ఎంత బాధపడుంటారో. ఇప్పుడు ఆ పైల్స్ బాధ నుంచి ఆయన ఫ్రీ అయ్యాక ఆయన చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఇది వింటుంటేనే సంతోషంగా ఉంది.
ఆయనలాగే మీరు కూడా సంతోషంగా ప్రశాంతంగా పైల్స్ లేని జీవితాన్ని జీవించాలనుకుంటే గనక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ ఆర్డర్ని వెంటనే బుక్ చేసుకోండి.
ఇంకా వెయిట్ చేస్తారేంటి? స్క్రీన్ మీద కనబడే నంబర్కి డయల్ చేయండి.
పైల్స్ అండ్ మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది.
వంద శాతం ప్రకృతి మూలికలతో తయారు చేయబడినదే ఈ పైల్స్ అండ్. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మూల వ్యాధిని నివారించి సంతోషంగా జీవించాలి అంటే ఈ పైల్స్ అండ్ మనకు పరిష్కారాన్ని చూపుతుంది.
డాక్టర్, మన పైల్స్ అండ్ విషయానికి వస్తే మూల వ్యాధిని నయం చేస్తుంది అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇందులో పౌడర్ ఉంది, లోషన్ కూడా ఉంది. ఈ రెండింటిని ఎలా ఉపయోగించాలి అన్నది కొంచెం డీటెయిల్డ్గా చెప్తారా?
పైల్స్ ఎండ్ అనేది పౌడర్ గాను సొల్యూషన్ గాను దొరుకుతుంది. ఈ పైల్స్ ఎండ్ పౌడర్ని మనం ఎప్పుడు తీసుకోవాలంటే రాత్రి డిన్నర్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఒక గ్లాస్ వేడినీళ్లలో రెండు స్పూన్ల పౌడర్ కలుపుకుని తాగి పడుకుంటే కొన్నాళ్లలో మీరు మార్పుని చూడొచ్చు. మీరు మీ పైల్స్ బాధ నుండి విముక్తి పొందొచ్చు. కానీ మల విసర్జన చేసే చోట నొప్పిగా మంటగా ఉంటుంది కదా, అందుకే మనం పైల్స్ లోషన్ని యూజ్ చేయాలి. పైల్స్ లోషన్ని అక్కడ రాసుకుని పడుకుంటే మీకు మంట, నొప్పి, ఇరిటేషన్ అన్నీ పోతాయి. పైల్స్ ఎండే పైల్స్కి ఎండ్.
మూల వ్యాధుల వల్ల మీరు ఇబ్బందులకు గురవుతున్నారా? పైల్స్ ఎండ్ తీసుకుని ఉపయోగించండి. మీ కడుపు నొప్పి కనిపించకుండా పోతుంది. కడుపు మంట అనేది ఉండనే ఉండదు. రక్తస్రావం ఇకపై ఉండదు. ఆసన ద్వారంలో కలిగే ఆ బాధ ఇక ఉండనే ఉండదు. వెంటనే ఆర్డర్ చేయండి పైల్స్ అండ్.
మన పాయు దగ్గర ఏర్పడే నొప్పి, మంట, ఇరిటేషన్, దురద వీటికి better solution piles and lotion.
Doctor గారు చెప్పింది మీకు బాగా అర్థమైంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్యకి సొల్యూషన్ పైల్స్ అండ్.
పగలంతా ఎన్నో పనులుంటాయి. హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి, కొడుకుని కాలేజీకి పంపించాలి. ఇది చాలదన్నట్టు మధ్యలో నాకు ఈ పైల్స్ ప్రాబ్లం ఒకటి. నొప్పి, బాధ, ఆ మంట, ఇంకా మోషన్ వెళ్ళినప్పుడల్లా నాకు చాలా బ్లీడింగ్ అయ్యేది. అది చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు నాకు ఆ సమస్య లేదు. దానికి కారణం పైల్స్ ఎండ్.
మీ మూల వ్యాధిని నివారించగలిగిన మందు మన పైల్స్ అండ్ మాత్రమే.
ఈ ప్రాబ్లం నాకు మాత్రమే కాదు, నా ఫ్యామిలీలో నా హస్బెండ్ కూడా ఉంది. ఆయన కూడా మోషన్కి వెళ్ళిన ప్రతిసారి చాలా నొప్పితో, బాధతో, మంటతో ఇబ్బంది పడేవారు. ఆయన కూడా బ్లీడింగ్ సమస్యలు లాంటివి కూడా ఉండేవి. ఆయన మోషన్కి వెళ్ళిన ప్రతిసారి మేమే ఎలాగో అలా హెల్ప్ చేసేవాళ్ళం. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఎవరికీ ఆ సమస్య లేదు. సంతోషంగా ఉన్నాం. నేను నా ఫ్యామిలీ ఇప్పుడు సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం పైల్స్ ఎండ్.
పైల్స్ అనేది సాధారణంగా ఆసన ద్వారం దగ్గరే ఇబ్బంది పెడుతుంది అనేది ప్రజలందరిలో ఒక ఒపీనియన్గా ఉంది. కానీ మన భోజనం విషయానికి వస్తే మనం ఇంటేక్గా తీసుకునేది నోటి ద్వారా అది లోపలికి వెళ్ళి అన్ని ఆర్గన్స్లోకి స్ప్రెడ్ అవుతుంది. ఈ పైల్స్ అనే దానివల్ల అసలు ఏం జరుగుతుంది? ఏ ఏ ఆర్గన్స్కి ఎక్కువ నష్టం జరుగుతుందంటారు?
మన ఇంటర్నల్ ఆర్గన్స్ని అది ప్రభావితం చేస్తుంది. అంటే యానల్ బ్లీడింగ్ అవుతుంది కదా, ఈ యానల్ బ్లీడింగ్ వల్ల బ్లడ్ లాస్ ఎక్కువగా అయ్యి అనిమియా ఏర్పడుతుంది. ఈ అనిమియా వచ్చిన వాళ్ళకి రక్తం ఎక్కిస్తూనే ఉండాలి, లేదా వాళ్ళు చనిపోయే అవకాశం కూడా ఉంది. కేర్ఫుల్గా ఉండాలి. ఆ తర్వాత ఈ bowel movement, inability to control bowel movement అంటారు. అంటే పేగులు వదులుగా మారతాయి. అంతేకాక యానస్లో లేయర్ ఫామ్ అవుతుంది. అయితే ఈ పైల్స్ అనే మాట చాలా చిన్నది కావచ్చు, దీని ఎఫెక్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఈ బాధని నొప్పిని అనుభవిస్తున్న ఎంతో మందిని నా కళ్ళారా చూశాను. ఈ పైల్స్ అనేది మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టదు, అల్సర్ని క్రియేట్ చేస్తుంది. అంతెందుకు, క్యాన్సర్ వచ్చే అవకాశమూ ఉంది.
మీరు కూర్చోలేకపోతున్నారా? బండి నడపలేకపోతున్నారా? నడవలేకపోతున్నారా? మోషన్కి వెళ్తున్నప్పుడు రక్తం కారుతోందా? మోషన్కి వెళ్లేటప్పుడు జిగటలా వస్తోందా? మీకు మలల వ్యాధి ఉందా? లేదంటే బయట మలల సమస్య? అన్ని రకాల మూల వ్యాధులకు ఒకే ఒక నిరంతర పరిష్కారం మన పైల్స్ అండ్ మాత్రమే.
డాక్టర్, మన పేషెంట్ బయట వెయిట్ చేస్తున్నారు. ఆయన్ని లోపలికి పిలుద్దామా?
తప్పకుండా రండి సార్. మీ ప్రాబ్లం ఏంటి?
మోషన్కి వెళ్ళేటప్పుడు బాగా పెయిన్గా ఉండేది. రక్తం రక్తం కూడా వచ్చిందండి. అప్పుడు నొప్పి భరించలేకపోయాను. నేను నేను ఏ పనిని సరిగా చేయలేకపోయాను. ఆ బాధని తట్టుకోలేకపోయాను. ఎక్కడైనా ఊరికెళ్ళాలన్నా కూడా బాగా ఆలోచించేవాణ్ణి. పోను పోను ప్రతిదానికి ఆలోచించేవాడిని. దీనికేమైనా సమాధానం ఉందా అని బాగా ఆలోచించాను. కానీ దాని గురించి ఎవరితో మాట్లాడాలి అని నాకు అసలు తెలియలేదు. అప్పుడే టీవీలో ఈ పైల్స్ అండ్ అడ్వర్టైజ్మెంట్ని చూశాను. దీని గురించి స్ట్రైట్గా అడుగుదామని ఆలోచించి ఇప్పుడు మీ క్లినిక్కి వచ్చానండి. దీనికి పర్మనెంట్ సమాధానం ఉందా?
మీరసలేం దిగులు పడద్దు. మీ పైల్స్ ప్రాబ్లంకి పరిష్కారం ఉంది. ఐదేళ్ల క్రితం సర్జరీ చేశారన్నారు కదా, ఇప్పుడు మీకు పైల్స్ వచ్చిందని మీకెలా తెలుసు?
రెండేళ్ల ముందే మళ్ళీ అలాంటి సిమ్టమ్స్ వచ్చింది.
అంటే మీకెలాంటి సిమ్టమ్స్ వస్తున్నాయి?
మోషన్కి వెళ్ళేటప్పుడు అందులో నుంచి రక్తం కారింది. అప్పుడు నొప్పట్టింది. అందుకే డాక్టర్ని కలవడానికి వచ్చాను.
మన పైల్స్ ఎండ్లో పాన్స్లవా, సనాయ్ సోనఫ్ లాంటి ఎన్నో సహజమైన మూలికలు కలిపారు. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి మీరు దీన్ని ధైర్యంగా వాడొచ్చు.
ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నా పని కూర్చుని చేసే పనే. సరైన టైంకి కూడా నేను తినలేను. మా ఇంట్లో వెరైటీ రైస్లని ఇస్తూ ఉంటారు, టమాటా రైస్ అని, లెమన్ రైస్ అని. వాటిని నేను మధ్యాహ్నం ఒకసారి తింటాను. ఇంకో విషయం ఏంటంటే ఏసీ రూమ్లోనే కూర్చున్నందువల్ల ఎక్కువగా నీళ్లు తాగట్లేదు. అందువల్ల ఏమైందంటే నాకు పైల్స్ వ్యాధి వచ్చింది. పైల్స్ వ్యాధి వల్ల నేను చాలా కష్టపడ్డాను. ఇంట్లో ఎవరికీ నేను చెప్పలేను. ప్రశాంతత లేకుండా పోయింది. బాత్రూమ్కి వెళ్ళాను అనుకోండి, నొప్పి భయంకరంగా ఉంటుంది. రక్తం కారుద్ది, చీము కారుద్ది. చాలా కష్టపడి నరక వేదనని అనుభవించేవాణ్ణి. ఈ విషయాన్ని నేను బయటికి చెప్పలేను. ఇంతెందుకు, నా భార్యతో కూడా నేను ఈ విషయం చెప్పలేకపోయాను. ఫ్రెండ్స్తో చెప్తే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారేమోనని నాకు భయం. నొప్పి బాగా ఎక్కువయింది. సరే, దీనికి ఏం చెయ్యాలని అప్పుడు నేనొక ఆసుపత్రికి వెళ్ళాను. ఆసుపత్రికి వెళ్ళి చెక్ చేసినప్పుడు పైల్స్ వ్యాధి ఉందని కన్ఫామ్ అయింది. అప్పుడు డాక్టర్ ఏం చేశారంటే, ఒక మూడు లక్షలు ఖర్చు అవుద్దండి, ఆపరేషన్ చేసేద్దాం అని చెప్పారు. నాకేంట్రా అంటే మనం తీసుకునే జీతానికి ఎలా మూడు లక్షలు నాలుగు లక్షల్ని ఖర్చు పెట్టడం అని ఆలోచించాను. మోషనే వచ్చేది కాదు, మూడు రోజులకు ఒకసారే వచ్చేది. అలాంటప్పుడు అక్కడ నొప్పి, దురద, మంట ఇలా ఉండేవి. టీవీలో పైల్స్ అండ్ ప్రకటన చూశాను. ఓహో, ఈ మందుని మనం కొనుక్కొని వేసుకుందామా అలాగని. సరే, ఆసుపత్రికి మూడు నాలుగు లక్షలు ఖర్చు పెట్టబోతున్నాం కదా, ఈ మందుని ఒకసారి కొని వేసుకుని చూద్దాం ఎలా ఉంటుందో అని ఆలోచించాను. ఆ తర్వాతే ఈ మందుని కొన్నాను. కొని వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ నొప్పి తగ్గిపోయింది. పెయినే లేదు. బాత్రూమ్కి వెళ్తే నేను ఫ్రీగా వెళ్తున్నాను.
పైల్స్ అండ్ కడుపులో ఉన్న అన్ని సమస్యల్ని ఒకేసారి పరిష్కరిస్తుంది. ఎందుకంటే ఇందులో కుతాజ్, అశోక్నా ఇటువంటి మూలికలు మన కడుపుని శుభ్రపరుస్తాయి. మీ మూల వ్యాధిని నివారించగలిగిన ఒకే ఒక మందు మన పైల్స్ అండ్ మాత్రమే.
నాకు పైల్స్ ఉండేవి, చాలా బాధపడేవాణ్ణి. తర్వాతే ఈ మందు కొని యూజ్ చేశాను. ఇప్పుడు నాకు పూర్తిగా నయమైపోయింది. మీరు ట్రై చేసి చూడండి, నేను చెప్పేది నమ్ముతారు మీరు.
ఈ పైల్స్ వల్ల చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దీనివల్ల బాధపడుతున్న చాలా మందిని నేను చూశాను.
కాబట్టి మీకు పైల్స్ సిమ్టమ్ అనేది ఎప్పుడైనా తెలిస్తే వెంటనే మీరు పైల్స్ ఎండ్ కొని వాడండి.
నివారణ కన్నా ముందు జాగ్రత్తే మేలని చాలామంది అంటారు. కాబట్టి మీకు పైల్స్ వచ్చిన తర్వాత పైల్స్ అన్ని వాడడం కాకుండా పైల్స్ రాకుండానే మీరు పైల్స్ అన్ని కొనండి. అందుకు వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇంత తక్కువ ధరలో మీ మూలవ్యాధి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అంటే ఇంకా ఎందుకు వెయిట్ చేయడం? వెంటనే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి, పైల్స్ అన్ని ఆర్డర్ చేయండి.